Mental health in women. Generally mental health issues ఆడవాళ్ళకి ఎక్కువ ఉంటాయి. ఎందుకు అంటే వన్, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వల్ల. సో ఆడవాళ్ళకి పీరియడ్స్ వచ్చే ముందు కొన్ని హార్మోన్స్ పడిపోతాయి, పీరియడ్స్ అయిన తర్వాత కొన్ని హార్మోన్స్ పెరుగుతాయి. సో పీరియడ్స్ వచ్చే ముందు కొన్ని మూడ్ స్వింగ్స్ కానీ, డిప్రెషన్ కానీ, యాంగ్జైటీ కానీ ఉండడం చాలా కామన్. లేదా సెకండ్, ప్రెగ్నెన్సీ. ప్రెగ్నెన్సీలో చాలా మందికి హార్మోన్స్ చేంజెస్ వల్ల మూడ్ స్వింగ్స్ ఎక్కువ ఉంటాయి. ప్రెగ్నెన్సీ అయిపోయి పోస్ట్ పార్టమ్ స్టేజ్లో కూడా HormonalChanges వల్ల డిప్రెషన్ కానీ, యాంగ్జైటీ, పోస్ట్ పార్టమ్ స్ట్రెస్ అంటారు, పోస్ట్ పార్టమ్ డిప్రెషన్, అవన్నీ కూడా ఆడవాళ్ళకి ఎక్కువ ఉంటాయి. మూడోది మెనోపాజ్. సో మెనోపాజ్ అయిన తర్వాత ఆడవాళ్ళలో మొత్తం హార్మోన్స్ అన్నీ నిల్ అయిపోతాయి, ఆల్మోస్ట్ జీరో అయిపోతాయి. సో అలాంటి కండిషన్లో మనకి మూడ్ స్వింగ్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి, నైట్ స్వెట్స్ ఉంటాయి, డ్రైనెస్ ఉంటుంది స్కిన్ అంతా, అసలు నిద్రపోలేకపోతాం, ఇవన్నీ కామన్. సో ఫోర్త్ది జెండర్ బేస్డ్ డిస్క్రిమినేషన్ వల్ల కూడా. సో చాలా మందికి ఇప్పుడు వాళ్ళు ఆడవాళ్ళు వర్క్ మేనేజ్ చేయాలి, పిల్లల్ని మేనేజ్ చేయాలి, అన్నీ చేసుకోవాలి కాబట్టి వాళ్ళకి స్ట్రెస్ అనేది లైఫ్లో చాలా ఎక్కువ ఉంటుంది. సో మూడ్ స్వింగ్స్ లేదా ఈ ఇష్యూస్ అన్నీ ఆడవాళ్ళలో చాలా కామన్గా ఉంటాయి because of their hormones అనమాట. సో మనం అర్థం చేసుకుని వాళ్ళని సపోర్ట్ చేయాలి. Only treatment is tender love and care. Partners should be very supportive. అలా ఉంటేనే వాళ్ళకి చాలా హాయిగా ఉంటుంది అండ్ ఫ్యామిలీ కూడా చాలా హ్యాపీగా ఉంటుంది.